ఏమో అని దేవుడు ఆకాశం నుండి నరులను పరిశీలనగా చూస్తా ఉన్నాడు, పరిశీలన చేస్తున్నాడు. దేవుడు ఎవరిని చూస్తా ఉన్నాడు? చేస్తున్నాడు. ఏమని? యెహోవాను వెతుకువారు కలరేమో, ఆయన అడుగు జాడల్లో నడిచే ఆయన ఆజ్ఞలు గైకొనేవారు, ఆయన ఎవరు కనపరుస్తారో, ఆయన ఎవరు కీర్తిస్తారో, మహోన్నతులైనటువంటి దేవుని ఎవరు స్తుతించగలుగుతారో వారిని దేవుడు ఏం చేస్తాడు? ఆశీర్వదిస్తాడు. ఆశీర్వాదం పొందుతాం, దీవెనలు పొందుతాం. నాలుగో వచనం చదువుదాం. యెహోవాను వెతుకుడి, ఆయన బలమును వెతుకుడి, ఆయన సన్నిధి నిత్యము వెతుకుడి. యెహోవాను వెతకండి, ఆయన బలాన్ని వెతకండి, ఆయన సన్నిధిని నిత్యము వెతకండి. దేని కొరకు మాట్లాడాడు? ఆయన సన్నిధి. ఆయన సన్నిధి ఎంత గొప్పది అని అంటే మందిరం మంది నివసించేవారు ధన్యులు అన్నాడు. దేవుని మందిరంలో నివసించేవారు ధన్యులు. దేవుని సన్నిధిలో ఒక దినం గడుపుట వెయ్యి దినాల కంటే శ్రేష్టం అనే మాటలో గ్రంథంలో ఉన్నాయి. శ్రేష్టమైన స్థితి. దినములు చెడ్డవు గనక సమయాన్ని పోనీయక అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకోవాలంట. దినములు చెడ్డవు గనక జ్ఞానుల వలె నడుచుకోండి. మనలో ఉన్న అజ్ఞానాన్ని తీసేసి, అవిధేయత తీసేసి, అనాలోచన తీసివేసి జ్ఞానంతో నడవాలి. ఎలాగా? జ్ఞానం. ప్రియులారా, యెహోవాను వెతకండి, ఆయన బలాన్ని వెతకండి, ఆయన సన్నిధిని ఎలాగంట నిత్యము వెతకండి. ఆయన సన్నిధిని ఎలాగంటండి? నిత్యము వెతకాలి. దేవుని సన్నిధిని వెతికినటువంటి భక్తులు ఉన్నారండి. దేవుని మందిరం పట్ల ఆసక్తి కలిగిన భక్తులు ఉన్నారు ఎవరైనా? పాత నిబంధనలో చాలా మంది ఉన్నారు. దావీదు ప్రథముడు. నూట ఇరవై రెండో కీర్తన మనం చదువుతున్నప్పుడు, యెహోవా మందిరానికి పోదుమని జనులు నాతో అన్నప్పుడు నేను ఎంతో సంతోషిస్తానంటాడు.
సంతోషించారు.
ఎక్కడికి వెళ్ళాలని ఆసక్తి?
యెహోవా
దేవుని మందిరానికి వెళ్ళాలనే ఆసక్తి.
ఆసక్తి
దేవుని మందిరానికి వెళ్ళాలనే ఆసక్తి నీకు ఉన్నప్పుడు ఎన్ని అడ్డులు వచ్చినా, ఆటంకాలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, శోధనలు వచ్చినా, వర్షం వచ్చి తడిపేసినా ఏం చేస్తాం మనం?
ఆగమండి.
ఎంత వర్షం?
పెద్ద
చాలా భయంకరమైన పెద్ద వర్షమే ఉన్నది, చిన్న వర్షమే లేదు, గాలి వాన. రైన్ కోట్ వేసుకుని వచ్చాను, ఒకరు సహోదరులు ఇచ్చారు దానం. ఒకవేళ వారి దగ్గర లేకపోయినా ఆరాధనకు అందుకోవాలి, తడుచుకుంటూ రావాలి.
వచ్చేవారు
రోజు బాగానే ఉంటాం కదా, ఈ రోజు తడితే మొక్కే మలుచుకోమంటాం కదండి. దేవుని పని కొరకు తడితే ఇంకే ఇబ్బంది ఏమి ఉండదండి.
ఏం పర్వాలేదు.
చాలాసార్లు అలాగే వచ్చాను, బట్టలు మార్చుకుని కింద పైకి వచ్చిన రోజులు కూడా ఉన్నాయి. ఏదేమైనా దేవుని సన్నిధి పట్ల ఆసక్తి. ఎవరి సన్నిధి పట్ల అండి?
దేవుని సన్నిధి
దేవుని సన్నిధి పట్ల మనకి ఏముండాలండి?
ఆసక్తి
ఆసక్తి ఉండాలండి. ఆ ఆసక్తి నిన్ను ఏం చేస్తుందండి?
ముందుకు చేస్తారు.
ఆశీర్వాదకరంగా నడిపిస్తుంది. దేవుని పనిని గురించి ఆసక్తి నన్ను భక్షించుచున్నది అన్నాడు. ఎవరి పనిని గురించి? దేవుని పనిని గురించిన ఆసక్తి నన్ను భక్షింస్తుంది. ఎంత గొప్ప విశ్వాసులండి, ఎంత గొప్ప భక్తుపరులండి. గ్రంథం మనకు తెలియజేస్తా ఉన్న పిల్లరా, యెహోవాను వెతుకుడి, ఆయన బలమును వెతుకుడి, ఆయన సన్నిధిని నిత్యము వెతకండి అని చెప్పేసి ఇక్కడ అబ్రహాము గుర్తు చేశాడు. ఆ చదవండి. ఆయన దాసుడైన అబ్రహాము వంశస్థులారా. ఎవరు దాసుడండి ఈయన?
దేవుని దాసు,
దేవుని దాసుడైన అబ్రహాము వంశస్థులారా అన్నాడు. అబ్రహాము ఎవరు దాసుడు?
దేవుని దాసు
దేవుని దాసుడు. ఎంత నమ్మకస్తుడు, ఎంత నమ్మకస్తుడు. ఎలాంటి పరిస్థితుల్లోనూ కూడా దేవుణ్ణి విడిచిపెట్టలేదు.
విడిచిపెట్టేవాడు
బిడ్డలు లేరాయనకి అసహనానికి గుర్త గురైపోలేదండి. ఆ దేవుణ్ణి నమ్ముకుంటే నాకేం కలిగింది అని దేవుణ్ణి విడిచిపెట్టలేదండి.
నమ్ముకోవాలి.
కానీ మనమైతే ఎలా ఉంటామనంటే కొన్ని సందర్భాల్లో విసిగిపోతూ ఉంటాం కదండి. కొన్ని సందర్భాల్లో విసిగిపోతూ ఉంటాం, సహనాన్ని కోల్పోతాం. దేవుని మందిరానికి వెళ్ళడం ద్వారా నాకు ఏ మేలు జరగలేదని ముందుగానే ప్రకటన చేశారు.
మందిరానికి పోవాలి.
దేవుని తక్కువ చేయాలి కదండి. కానీ అబ్రహాం గురించి గ్రంథం ఏం చెప్తుందనంటే, ఆయన దాసుడైన అబ్రహాము వంశస్థులారా, ఆయన ఏర్పరచుకున్న యాకోబు సంతతి వాళ్ళారా, ఆయన ఆశ్చర్యకార్యములను జ్ఞాపకం చేసుకోండి. ఆయన ఆశ్చర్యకార్యాలు ఎలా ఉంటాయి? దేవుడు అబ్రహాము జీవితంలో చేసిన అద్భుతాలు ఎలాంటివి, ఆశ్చర్యకార్యాలు ఎలాంటివి? సాధ్యమే, కానీ దేవునికి సమస్తము సాధ్యము అనే విషయాన్ని దేవుడు రుజువు చేసి చూపించాడు.
సాధ్యమే.
ఆదికాండం పద్దెనిమిది అధ్యాయంలో ముగ్గురు మనుషులు అబ్రహాము దగ్గరకు వచ్చారు.
ఎండవేళలో అబ్రహాం దగ్గరికి ఆ మనుషులు వచ్చినప్పుడు అబ్రహాం ఏం చేశాడనంటే వాళ్ళకి నీళ్ళు ఇచ్చి కాళ్ళు కడుక్కోవడానికి, ఆహారం సిద్ధం చేసి తాగడానికి నీళ్ళు ఇచ్చి ఆహారం సిద్ధం చేసి చక్కటి ఆతిథ్యాన్ని భోజనాన్ని ఏర్పాటు చేశాడు కదండి. ఆ మనుషులు తిని ఏమన్నారండి? అబ్రహాంను ఆశీర్వదించారు. ఏమని? మరలా మేము వచ్చేసరికి నీ కడుపున ఒక మంచి గర్భఫలం, ఒక కుమారుని దేవుడు నీకు ఇస్తాడు. అబ్రహాము ఎరుగకే, హెబ్రీ పత్రికలో ఏం చెప్పాడంటే, అబ్రహాము ఎరుగకే దేవదూతలకి ఆతిథ్యం ఇచ్చాడు. ఎరుగకున్నాను. అలాంటి గొప్ప మనసు అబ్రహాముకు ఉంది. తనకున్న విశ్వాసాన్ని బట్టి, తనకున్న గొప్ప క్రియలను బట్టి దేవుడు ఏం చేశాడనంటే తనకి చక్కటి కుమారుని ఇచ్చాడు. వాగ్దాన పుత్రుడు ఎవరు? ఇస్సాకు. వాగ్దానం వల్ల పుట్టినవాడు ఇస్సాకు. ప్రియులారా, ఆయన దాసుడైన అబ్రహాము వంశస్థులారా, ఆయన ఏర్పరచుకొనిన యాకోబు సంతతి వారులారా. యాకోబు నుండి పన్నెండు గోత్రాలు. యాకోబు నుండి ఎంతమంది వచ్చారండి?
పన్నెండు గోత్రాలు.
ఇశ్రాయేలీయులు పన్నెండు గోత్రాలు. ఆ పన్నెండు గోత్రాలను దేవుడు ఆశీర్వదించాడు.
దీవించాడు.
ప్రియులారా, ఎంత గొప్ప ఆశీర్వాదం! అబ్రహాం వంశం నుండి, యాకోబు వంశం నుండి ఎవరు వచ్చారు? యేసుక్రీస్తు వచ్చాడు. అంత గొప్ప దీవెన, అంత గొప్ప ఆశీర్వాదము ఆ కుటుంబాలకి దేవుడిచ్చాడు. ప్రియులారా, జ్ఞాపకం చేస్తున్నాడు. ఆయన చేసిన సూచక క్రియలను, ఆయన నోటి తీర్పులను జ్ఞాపకం చేసుకునుడి. ఆయన మన దేవుడైన యెహోవా, ఆయన తీర్పులు భూమి అంతటా జరుగుచున్నవి. తాను సెలవిచ్చిన మాట వెయ్యి తరముల వరకు, అబ్రహాముతో తాను చేసిన నిబంధన, ఇస్సాకుతో తాను చేసిన ప్రమాణము నిత్యము ఆయన జ్ఞాపకము చేసుకును.
చేసుకున్నాడు.
అబ్రహాముకు వాగ్దానం చేశాడు దేవుడు, నిలబెట్టుకున్నాడు లేదండి? సంఖ్యాకాండంలో అన్నాడు ఇరవై రెండు అధ్యాయంలో, దేవుడు అబద్ధమాడటానికి ఆయన నరుడు కాదు, పశ్చాత్తాపడటానికి ఆయన మానవుడు కాదు. ఆయన మాట ఎలా ఉంటది?
అవునంటే అవును, కాదంటే
అవునంటే అవును, కాదంటే. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు అన్నాడు అబ్రహాం. వాగ్దానం చేసిన దేవుడు ఎలాంటి వాడటండి?
నమ్మదగిన.
నమ్మదగిన వాడు. ప్రియులారా, జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. తొమ్మిదవ వచనం, ఇస్సాకుతో తాను చేసిన ప్రమాణము నిత్యమైన జ్ఞాపకం చేసుకున్నాను. వారి సంఖ్య కొద్దిగా నుండగను, ఆ కొద్ది మంది ఆ దేశమందు పరదేశులై ఉండగను, కొలబడిన స్వాస్థ్యముగా కనాను దేశమును మీకు ఇచ్చేదనైనా సెలవిచ్చిన ఆ మాట యాకోబునకు కట్టడగాను ఇశ్రాయేలుకు నిత్య నిబంధనగాను స్థిరపరచున్నాడు.
ఇదిగో అబ్రహాం నుండి వచ్చిన సంతానము, యాకోబు నుండి వచ్చినటువంటి సంతానం, యాకోబు నుండి వచ్చిన సంతానం ఎంతమంది అండి? చెరకెళ్ళిన వాళ్ళు ఎంతమంది అండి? డెబ్బై మంది వెళ్ళారండి సార్. యాకోబు నుండి వచ్చిన సంతానం ఎంతమంది వెళ్ళారండి? డెబ్బై మంది. ఎక్కడికి వెళ్ళారు? చెరకు వెళ్ళారు. ఆ చెరకు వెళ్ళినటువంటి వారిని దేవుడు మోషే అహరోనులు పంపించి విడిపించి బయటికి తీసుకొచ్చి వారికి వాగ్దానం చేశాడు. ఏమనంటే, నేను కనాను దేశాన్ని మీకు ఇస్తాను. ఆ కనాను దేశం ఎలాంటిది? పాలు తేనెలు ప్రవహించే దేశము, సస్యశ్యామలమైనటువంటి దేశము, కొరత లేని ప్రాంతము, ఎటువంటి ఇబ్బందులు అక్కడ ఏర్పడవు. అంతా సమృద్ధే. సమృద్ధి గల దేశాన్ని, సమృద్ధి గల ప్రాంతాన్ని దేవుడు ఇవ్వడానికి ఇష్టపడ్డాడు. ఆ ప్రాంతంలో అబ్రహాం ఉన్నాడు కదండి. ఆ ప్రాంతంలో ఎవరు అడుగు పెట్టారండి? అబ్రహాం ఉన్నాడు కనాను దేశం.